కూడా ఇనప పాత్రలో భోజనం చేస్తే రాక్షస ప్రీతి అవుతుంది, దాంట్లో ఉండే సారాన్నంతని రాక్షసులు గ్రహించేసి పిప్పి మాత్రం వీడు కట్టే పెడతారు అని ఉన్నది. వెండి పాత్ర వరకు వస్తుంది, ఇత్తడి రాగి పనికిరావు. ఎందుకంటే రాగిలో ఈ పరమాన్నం లాంటివి వేస్తే అది మాంసంతో సమానం అవుతుందని, ఇత్తడిలో వేస్తే పులుసు పచ్చడి ఇవన్నీ కిలమోరిపోతాయి, అది ప్రత్యక్షంగా కనబడుతూ ఉండేది. కంచులో లోపం లేదు, కంచు కాంస్య పాత్ర పనికొస్తుంది అని చెప్పుకున్నాం. రజత సువర్ణములు పనికొస్తాయి, కానీ ఐశ్వర్యంతో కూడుకున్న పనులు, వాటిని రక్షించుకోవడం ఓ పెద్ద పని. కంచం ఉన్నా ఎక్కడో దాచేసేసి ఏ బ్యాంకులోనో పెట్టేసేసి మిగిలిన వాటితో తింటూ ఉంటారు. ఈ స్టీలు అనేటటువంటిది వచ్చేటప్పటికి ఐస్ పాత్రలో తింటే దానివల్ల మరి ఒక రకంగా చెప్పాలనంటే ఆయుర్భాగ్యం ఆరోగ్య భాగ్యం కూడా కొంచెం కుంటు పడితే మాట వాస్తవం శాస్త్రదృష్ట్యా.
వాటికి నివారణ మార్గాలు ఏం?
నివారణ మార్గాలు ఆకుల్లో చేయండి హాయిగాను. స్టీలు పాత్రలే వాడమని ఎవరు చెప్పారు? కంచు పాత్రలు చేయించుకోండి. అది మహా అయితే ఓ రెండు వేల రూపాయలు పెడితే బ్రహ్మాండమైన కంచు పాత్ర వస్తుంది, అది జీవితాంతం పనికొస్తుంది. వెండిలాగా నలభై వేలు అక్కర్లేదు, బంగారంలాగా ముప్పై లక్షలు అక్కర్లేదు. ఆ పాత్రలో కూడా కేజీ అంటే ఎనభై తులములు బరువు దాటితే అది మడి, లేకపోతే ఆ భోజనం చేసిన పాత్రను ముట్టుకుంటే చేకడుక్కోవాలి, అది కూడా చెప్పారు. ఇక పూర్వకాలంలో కొంతమంది సత్తు అంటే ఇది సీవిండి అంటుంటారు చూడండి, దాంట్లో పట్టుకొచ్చి పెట్టేవారు. అది మాత్రం చాలా అనారోగ్యము, అది శాస్త్రవిహితమైనది కానిది కూడా. శాస్త్రము నిషేధించిన వాటిల్లో సీస పాత్రలు, గాజు కంచాలు పెట్టుకోవచ్చు కదా, బాగా దృఢంగా తయారు చేయించుకున్నట్టే, అవి కూడా శాస్త్రం అంగీకరించలేదు. ఈ లోహం పనికిరాదు అయస్సు. మరి ఇవి కూడా ఇనుము వికారమే కనుక వాటిని బహిష్కరించగలిగితే.